ఈరోజు మరి ఒక హ్యాపీగా ఒక ఫ్యామిలీ రన్ కావాలంటే ఖచ్చితంగా ఒక 50,000 1,00,000 రూపాయలు సంపాదించాలి. మరి ఆ సంపాదన మరి ఎక్కడ కూడా దొరకదు. కానీ ఒక ADMS అనేది ప్రతి ఒక్క పౌరునికి, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి ఈ అవకాశం అనేది లభిస్తుంది. కాకపోతే ఇక్కడ ఒక స్కూటర్ పర్చేజ్ చేస్తే ఎక్కడో వేరే కంపెనీలో కొనే బదులు మన కంపెనీలో కనుక స్కూటర్ కొనుక్కుంటే మీకు అవకాశం అనేది ఫ్రీగా ఇస్తుంది. ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. ఇక్కడ జస్ట్ మీ టాలెంట్, మీ టైం ఇన్వెస్ట్ చేస్తే కొద్ది కాలంలోనే ఒక 1 ఇయర్ పాటు మాతో కలిసి వర్క్ చేస్తే కొన్ని లక్షల రూపాయలు నెలకు సంపాదించుకునే అద్భుతమైన అవకాశము ఒక ప్రతి కస్టమర్కు ఇక్కడ మన కంపెనీ ఇస్తుంది. అది ఫ్రీగా ఇస్తుంది. ఇక్కడ ఎవరైనా కూడా ఫ్రీగా ఎంట్రీ కావచ్చు. ఫస్ట్ ఇందులో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు దగ్గరికి రండి. మీకు ఆల్రెడీ కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, ఫోన్ నెంబర్స్, దాన్ని సంప్రదిస్తే మీకు పూర్తి వివరాలు కూడా ఇంకా మీకు ఈ వీడియోలో కూడా అర్థం కాని విషయాలు కూడా ఇంకా క్లియర్గా అర్థం చేయగలుగుతుంది. ఇక్కడ టైం సరిపోదు కాబట్టి మనం కొద్దిగా ఫాస్ట్గా చెప్తాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, మనం ఇందులో ఫ్రీగా ఎంట్రీ కావచ్చు. ఎలా అంటే ఎవరైనా కూడా మీ ఐడి ప్రూఫ్స్ ఇస్తే మీకు ఎవరైతే మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారో వారి ద్వారా మీరు ఫ్రీగా ఇందులో కంపెనీలో రిజిస్టర్ కావచ్చు. మీకు ఒక ఐడి నెంబర్ అనేది ఇస్తుంది. ఈ ఐడి నెంబర్లోకి వెళ్ళి మీరు కంపెనీ ఏం చేయాలంటే కంపెనీకి ఒక 15,000 రూపీస్ అనేది పర్చేజ్ ఆర్డర్ చేయాలి. అంటే ఒక వెహికల్ బుకింగ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు బయటికి వెళ్ళి కార్లు బుక్ చేస్తున్నాం, ఒక 50,000 కట్టి వస్తున్నాం. వాళ్ళు పెట్టిన టైంకు 2 నెలల తర్వాత పోయి ఆ కార్ రాగానే మనం కియా కార్లు ఇలాంటివి ఎన్నో బుక్ చేస్తున్నాం. మరి ఎక్కడ కూడా అవకాశం లేదు అక్కడ. అంటే మనకు కస్టమర్కు ఎటువంటి బెనిఫిట్ వచ్చే అవకాశం లేదు అక్కడ. కానీ మనం మాత్రం మన కంపెనీ మాత్రం ఇక్కడ ఏం చేస్తుంది, మీరు బుకింగ్ చేసిన ప్రతి ఒక్కరికి అంటే పర్చేజ్ ఆర్డర్ 15,000తో చేయగానే మీరు ఒక డిస్ట్రిబ్యూటర్గా మిమ్మల్ని కంపెనీ తీసుకుంటుంది. అంటే ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్, మీకు ఎటువంటి షోరూమ్ అవసరం లేదు, ఆఫీస్ అవసరం లేదు, మీరు ఎటువంటి ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 15,000తో పర్చేజ్ ఆర్డర్ చేసినందుకు మా కస్టమర్గా మీకు ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్గా మీకు అవకాశం ఇస్తా ఉంటుంది. అది కూడా ఫ్రీగా, ఎటువంటి పెట్టుబడి లేకుండా. ఓకే, మీరు ఏ రోజైతే డిస్ట్రిబ్యూటర్ అయినారో ఆ రోజు నుంచి మీరు వెహికల్ కూడా కొనుక్కునే అవకాశం ఇచ్చింది. మీకు మిగతా పైసలు కట్టి మీకు నియర్ బై షోరూంలోకి వెళ్ళి ఎక్కడైనా కూడా ప్రతి జిల్లాలో మీకు ఏ జిల్లాలో అవసరం ఉంటే ఆ జిల్లాలో మీరు వెహికల్ అనేది నియర్ బై షోరూమ్కి వెళ్ళి మిగతా అమౌంట్ పే చేసి కొనుక్కోవచ్చు. సపోజ్ ఒక 1,00,000 రూపాయలు ఉందనుకోండి, 15,000 కట్టారు, మిగతా 80,000 పే చేసి 85,000 పే చేసి మీరు వెహికల్ అనేది ఎప్పుడైనా కూడా తీసుకోవచ్చు. దీనికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్, టైం లిమిట్ అనేది లేదు. ఓకే, మీరు 15,000తో మన కంపెనీలో పర్చేజ్ ఆర్డర్ చేసిన రోజు నుంచి మీ ఐడి అనేది కంపెనీ ఒక ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్ కోడ్ అనేది యాక్టివేట్ చేసి ఇస్తుంది. ఆ కోడ్తో మీరు కూడా కస్టమర్లను రెఫర్ చేసుకోవచ్చు. అంటే మీకు తెలిసిన వ్యక్తులందరికీ కూడా మేము నేర్పిస్తాము ఎలా చేయాలనేది. మా దగ్గరకు వచ్చి కొంచెం ట్రైనింగ్ తీసుకొని మీరు మీ పక్క వాళ్ళకు, మిత్రులకు, బంధువులకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి, ఈ కంపెనీ గురించి, స్కూటర్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే అసలు పొల్యూషన్ ఏ విధంగా పెరుగుతుంది, దీనికి ఖచ్చితంగా మనందరి బాధ్యతగా electric scooter వాడాలనే విషయం వాళ్ళకి తెలియజేస్తే ఖచ్చితంగా కొంత మార్పు వచ్చి కొంతమంది అయినా మీ మాట నమ్మి మీ electric scooter అనేది బుకింగ్ చేస్తుంటారు. మీలాగానే వాళ్ళు కూడా వచ్చి ఒక 15,000తో మా దగ్గర బుకింగ్ చేశారనుకోండి మన కంపెనీలో, అప్పుడు మీకు ఒక 5,000 రూపాయలు డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్ అనేది ఇస్తుంది. ఇక్కడ మీకు ప్లాన్ అనేది క్లియర్గా గీసి చెప్తే అర్థమవుతుంది. నేను బోర్డు మీద గీసి చెప్తాను, మీకు చూడండి. ఇక్కడ ఐడి అంటే ఏంటిదంటే ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్. ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్గా మీరు 15,000 రూపాయలతోని పర్చేజ్ ఆర్డర్ చేసిన ప్రతి వ్యక్తికి ఈ ఐడి అనేది యాక్టివేట్ అవుతుంది. ఫ్రీ ఐడి అనేది యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయిన తర్వాత మీకు ఆ రోజు నుంచి మీరు కూడా కొంతమంది కస్టమర్లను రెఫర్ చేసుకోమంటుంది. సపోజ్ మీరు ఒక ఫస్ట్ ఏ అనే వ్యక్తిని రెఫర్ చేశారనుకోండి, ఒక ఏ అనే వ్యక్తిని మీ ద్వారా రెఫర్ అయింది కాబట్టి ఇతని మీద మీకు 5,000 రూపీస్ అనేది కంపెనీ డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్ అనేది పే చేస్తుంది. ఇది ఎప్పుడు ఇస్తుంది? దీంట్లో కొన్ని ట్యాక్సులు ఉంటాయి, కటింగ్ చేసుకొని నెక్స్ట్ డే 24 గంటల లోపే మీకు అమౌంట్ అనేది పంపిస్తుంది. చూడండి, మీరు కష్టపడితే మీకు ఏదో నెలల పాటు శాలరీస్ లాగా కాకుండా కమిషన్ రూపంలో నెక్స్ట్ డేనే మీకు ఇన్కమ్ అనేది ఇస్తుంది. అలా మీరు the direct income అనేది ఎన్నైనా తీసుకోవచ్చు. అంటే మీరు ఈ రోజు ఒక 10 మందిని రెఫర్ చేశారనుకోండి, 10 మందిని బుకింగ్ చేయించారంటే కంపెనీకి 10 రెఫరల్ ఇన్కమ్స్ 5-5 వేలు మీకు నెక్స్ట్ డేనే మీకు ఇన్కమ్ ఇస్తుంది. మరి చూడండి ఎక్కడ దొరుకుతుంది? ఒక డైరెక్ట్ రెఫర్ చేస్తే మనకు 5,000 వస్తుంది. అలా సపోజు ఇంకొక వ్యక్తిని రెఫర్ చేస్తారు, ఒక బి అనే వ్యక్తిని రెఫర్ చేస్తారు, ఇతని మీద కూడా మీకు 5,000 రూపాయలు కంపెనీ ఇస్తుంది. కంపెనీ ఏమంటుందంటే మీరు ఇందులో లైఫ్ టైం ఇన్కమ్ తీసుకోవాలంటే కనీసం ఒక 2 మెంబర్స్ని రెఫర్ చేయండి. కనీసం తక్కువలో తక్కువ ఒక 2 మెంబర్స్, మీరు ఎంతమందినైనా రెఫర్ చేసుకునే అవకాశం ఉంది. కాకపోతే మినిమం ఒక 2 మెంబర్స్ రెఫర్ చేస్తే మీకు ఇంకో ఇన్కమ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తి కూడా వర్క్ చేసుకుంటారు, వాళ్ళు కూడా వర్క్ చేస్తారు, వాళ్ళు కూడా ఆదాయం అవసరం, వాళ్ళకు కూడా ఆదాయం అవసరం కాబట్టి మీలాగానే వాళ్ళు పర్చేజ్ ఆర్డర్ చేసిండ్రు, వాళ్ళకు కూడా ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్ కోడ్ ఉంది. వాళ్ళు వెళ్ళి వాళ్ళ బంధువుల దగ్గర వాళ్ళు ఒక 2 మెంబర్స్ని, ఈయన ఒక 2 మెంబర్స్ ఇలా రెఫర్ చేసుకుంటూ వెళ్తుంటారు. అలాంటప్పుడు నీకేమవుతుందంటే ఇక్కడ 2 టీమ్స్ అవుతున్నాయి. ఇది ఫస్ట్ టీం అంటారు, ఇది సెకండ్ టీం అంటారు. కంపెనీ మీ కంపెనీ ఏమంటుందంటే మీ డౌన్లో ఉన్నాయి 2 టీములు, మీకు ఈ 2 టీంల ద్వారా ఒక సేల్ వచ్చింది అనుకోండి. సపోజ్ ఒక ఏ అనే వ్యక్తి ద్వారా ఇంకొక రెఫర్ చేసిండు, ఇతనికి 5,000 రూపాయలు కంపెనీ ఇతనికి ఇస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ ఒక ఏ అనే వ్యక్తి రాగానే మీకు కంపెనీ ఏమంటుందంటే దీన్ని 2:1 మ్యాచింగ్ ఇన్కమ్ అంటారు. మ్యాచింగ్ ఇన్కమ్ అంటే లేదంటే పెయిర్, ఒక పెయిర్ అంటది. ఒక పెయిర్ ఇన్కమ్ కింద 3,000 రూపీస్ ఇస్తా అంటుంది కంపెనీ. ఇక్కడ మీరు ఇక్కడ ఏం వర్క్ చేయలేదు, మీ టీం వర్క్ చేస్తే కూడా మీకు డబ్బులు ఇస్తుంది. చూడండి ఎంత మంచి గొప్ప సిస్టమ్ అనేది. ఇంతకుముందు మనం ఎక్కడ కూడా మనము పని చేస్తేనే డబ్బులు వస్తాయి. ఒక వ్యాపారం చేసినా లేదంటే మనము వేరే జాబ్ చేసినా మనం పోయిన రోజే మనకు డబ్బులు వస్తాయి. నెల రోజులు మనం సిక్ అయ్యి ఇంట్లో పడుకుంటే మనకు ఎటువంటి, మనం పని చేయకుంటే మన పక్క వాళ్ళు పని చేస్తే మనకు డబ్బులు రావు. కానీ మీరు ఇద్దరికి మీరు పరిచయం చేశారు కాబట్టి ఈ ఇద్దరు వాళ్ళు వాళ్ళు పని చేసుకున్నా కూడా వాళ్ళ మీద నీకు మ్యాచింగ్ ఇన్సెంటివ్ అనేది ఇస్తుంది. మ్యాచింగ్ ఇన్సెంటివ్ 3,000 ఇచ్చేసింది. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇంకొక పర్సన్ బి అనే వ్యక్తిని ఇతను తెచ్చుకున్నాడు, ఇతను కూడా ఒక పర్సన్ ఒక ఏ అనే వ్యక్తిని స్టార్ట్ చేశాడు. ఇక్కడ 1:1 ప్రకారం మళ్ళీ 3,000 రూపాయలు ఇస్తుంది కంపెనీ. ఇలా మీ డౌన్లో ఈ 2 టీములు కనుక వాళ్ళకు ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు సబ్జెక్ట్ నేర్పిస్తూ ఈ ఇద్దరిని మీరు ముందుకు నడిపిస్తే వాళ్ళిద్దరికి లైఫ్ ఇచ్చినందుకు వాళ్ళు తెచ్చే బుకింగ్స్ మీద మీకు మ్యాచింగ్ ఇన్కమ్ అనేది వస్తుంది. అలా డైలీ ఒక పేరు అయితే 3,000 వచ్చింది, మరి 2 పేర్లు అయితే 6,000 వస్తుంది, మరి మూడు పేర్లు అయితే 9,000. ఇలా ఒక రోజులో 10 పేర్లు అయినాయి అనుకోండి, ఒక 10 జతలు అయినాయి అనుకోండి, 30,000 రూపాయలు కూడా తీసుకోవచ్చు. అలా మీ టీంని మీరు డెవలప్ చేసుకుంటూ వెళ్తే హైయెస్ట్ ఒక రోజుకు 50,000 వరకు తీసుకోవచ్చు అండి. ఒక్క రోజుకు పర్ డే ఒక రోజుకు 50,000 సంపాదించవచ్చు. ఎంత గొప్ప అవకాశం ఒక్కసారి ఆలోచించండి. మరి ఎక్కడ మనకు రోజుకు 50,000 సంపాదించే అవకాశం ఎక్కడుంది? బిజినెస్లో ఉంటుంది, కాకపోతే కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. కానీ ఇక్కడ ఏమైనా పెట్టుబడి పెట్టారా? ఒక రోజుకు 50,000 సంపాదించుకునే అవకాశం కంపెనీ మీకు ఇచ్చింది. దీన్ని ఎంత సీరియస్గా ఆలోచించాలి ఒక్కసారి ఆలోచించండి. మనము 20 సంవత్సరాలు కష్టపడి డిగ్రీ వరకు చదివి 10,000 జాబ్ చేస్తున్నాం. 10,000 కోసం 20 సంవత్సరాలు చదివాము. మరి 10,000 జాబు కూడా 10 మందిని అడిగితే తప్పితే రాదు, ఎమ్మటే మన దగ్గర వెతుక్కుంటూ రాదు. మరి అలాంటి పొజిషన్లో ఉన్నప్పుడు మనకి ఇక్కడ ఒక రోజుకు 50,000 అంటే నెలకు 15 లక్షల వరకు సంపాదించే అద్భుతమైన అవకాశం ఈ ADMS ఫ్రీగా కల్పిస్తుంది. దీన్ని గమనించండి, మీ టాలెంట్ ఉపయోగించండి. మీకు టాలెంట్ ఒకవేళ నాకు మాట్లాడడం రాదు అన్న వ్యక్తికి కూడా మేము మాట్లాడేటట్టు ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం. కాబట్టి మీకు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాం. కాబట్టి అద్భుతమైన అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ఇక్కడ మీకు రెండు రకాల ఇన్కమ్స్ అర్థమైనాయి అనుకుంటాను. ఫస్ట్ వచ్చేసి డైరెక్ట్ మనం కష్టపడితే వచ్చే ఇన్కమ్, రెండోది మన టీంని నేర్పిస్తే ఆ టీం ద్వారా వచ్చే ఇన్కమ్. రోజుకు 50,000 వరకు క్యాపింగ్ అనేది ఉంటుంది. ఎందుకు అంటే ఈ క్యాపింగ్ ఎందుకు పెట్టిందంటే, ఒకరోజు మనం టీం పెరిగినా కొద్దీ 6 నెలలు సంవత్సరం తర్వాత మన టీం కొన్ని వేల మెంబర్స్ పెరుగుతారు. ఎందుకంటే ఒక్కొక్కరు 2-2 మెంబర్స్ ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వెళ్తుంటే ఆటోమేటిక్గా టీము ఎక్కడెక్కడో వేరే వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళిపోతుంది. ఎక్కడో ఆన్లైన్లో ఎక్కడ బిజినెస్ జరిగినా నీకు ఆటోమేటిక్గా నీకు ఇన్కమ్ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా రోజుకు ఒక 100 జతలైనప్పుడు 3 లక్షలు నీకే ఇవ్వాలంటే కంపెనీకి లాస్ వస్తుంది. కాబట్టి కంపెనీ ఈ క్యాపింగ్ అనేది పెట్టింది. హైయెస్ట్ 50,000 వరకు డైలీ తీసుకోవచ్చు. ఒక రోజుకు 50,000 తీసుకునే గొప్ప అవకాశం ఇది. రెండు రకాల ఇన్కమ్సే కాకుండా మనకు మూడో ఇన్కమ్, నాలుగో ఇన్కమ్ కూడా మనం ఏం ఇంకా అంటే ప్రత్యేకంగా ఏం పని చేయని అవసరం లేదు. ఇదే టీం నడిపిస్తుంటే మూడో ఇన్కమ్ ఉంది, నాలుగో ఇన్కమ్ ఉంది. అదేంటిదంటే మూడో ఇన్కమ్ వచ్చేసి రీపర్చేజ్ ఇన్కమ్, నాలుగోది వచ్చేసి రివార్డ్స్ అవార్డ్స్ ఉంటాయి. ఫస్ట్ మనము రీపర్చేజ్ ఎలా వస్తుందంటే దానికంటే ముందు మనకు దీంట్లో కొన్ని కటింగ్స్ ఉంటాయి. మనకు డైలీ పేమెంట్ వస్తుంది. ఇది 24 అవర్స్లో మీ అకౌంట్లో పడుతుంది. మనకి వచ్చే డైలీ ఈ రెండు రకాల ఇన్కమ్స్, ఈ రెండు రకాల ఇన్కమ్స్లో కొన్ని కటింగ్స్ ఉంటాయి. అవేంటి అంటే ఫస్ట్ది వచ్చేసి TDS 10% TDS. ఎందుకంటే గవర్నమెంట్కు మనము TDS కడితేనే మనకు వైట్ మనీ అవుతుంది, లేకుంటే బ్లాక్ మనీ సంపాదించుకున్నట్టు అవుతుంది. అది మనకు వద్దు, మన అంతా వైట్ మనీ తీసుకుందాం. 5% అడ్వాన్స్ ట్యాక్స్ ఆల్రెడీ మన కేంద్ర ప్రభుత్వానికి మన కంపెనీ కట్ చేసి మనకు కట్టేస్తుంది. రెండోది వచ్చేసి అడ్మిన్ ఛార్జెస్. మరి కంపెనీ నడిపించాలి, ఈ సిస్టమ్ అంతా నడిపించాలంటే కొన్ని ఆడ చాలామంది స్టాఫ్ ఉంటారు, ఒక 50 మంది స్టాఫ్ ఉంటారు కంపెనీలో. వాళ్ళందరికీ శాలరీస్ పే చేయాలంటే మరి మనమే ఇవ్వాలి. కాబట్టి ఇందులోకి వెళ్ళి మన సిస్టంలోకి వెళ్ళి మనము 10% కంపెనీకి ఇస్తున్నాం. ఇది సర్వీస్ ఛార్జెస్. నెక్స్ట్ మూడోది వచ్చేసి రీపర్చేజ్ కోసం 10% కట్ చేస్తుంది. అంటే టోటల్గా 5%, 10%, 10% టోటల్గా ఎంత 25% పోతుంది. అంటే సపోజ్ మనం ఈ రోజు ఒక 1000 రూపాయలు సంపాదిస్తే మన అకౌంట్లో నెక్స్ట్ డే 7,500 రూపాయలు కటింగ్స్ పోను, 25% కటింగ్ పోను, 7,500 నెక్స్ట్ డే మీ అకౌంట్లో డైరెక్ట్ వైట్ మనీ క్రెడిట్ అయిపోతుంది. ఇది లీగల్గా వైట్ మనీ, ఎవరికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మన అకౌంట్ క్లియర్గా అకౌంట్ త్రూ అకౌంట్ ద్వారా వస్తుంది, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మనకు ఈ రెండు అంటే మనకు ఒక ఈ 5% TDS అనేది రిఫండ్ చేసుకోవచ్చు సంవత్సరానికి ఒకసారి IT apply చేసినప్పుడు. ఈ 10% అడ్మిన్ ఛార్జెస్ అనేది మనకు రావు, కంపెనీ తీసుకుంటుంది. కానీ ఈ 10% అడ్మిన్ ఇవి రీపర్చేజ్ అమౌంట్ ఉంది కదా, ఆ రీపర్చేజ్ అమౌంట్తోని మన అది మన మన ఐడీలోనే ఉంటుంది, మన ఐడీలో మన వ్యాలెట్లో ఉంచేస్తుంది కంపెనీ. ఇలా రోజు ఇప్పుడు మనం ఒక 1000 సంపాదిస్తే ఇక్కడ 10% అంటే ఒక 1000 రూపాయలు అక్కడ ఆగిపోయినాయి. అలా మీకు ఒక 500, 5000, ఇవాళ 5000 వచ్చినాయి అనుకోండి, 500 అక్కడ ఆగి ఉంటాయి. సారీ, ఇట్లా అట్లా మనకు ఎంత మనకు కట్ అవుతున్న అమౌంట్ అంతా కూడా ఒక వ్యాలెట్లో జమ అయి ఉంటుంది. అది మనం నెలకో 2 నెలలకో మన కంపెనీలో ఉన్న రీపర్చేజ్ ప్రొడక్ట్స్ కొనుక్కోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి టీవీస్ ఉన్నాయి. ఇక్కడ మీకు ఆల్రెడీ టీవీ చూపిస్తున్నాను, బ్రహ్మాండమైన టీవీ ఉంది, 32 ఇంచెస్ ఉంది. ఇదే కాకుండా మనకు 19 ఇంచెస్ నుంచి మొదలు పెడితే ఇవన్నీ స్మార్ట్ టీవీలు 19 ఇంచెస్ నుంచి మొదలు పెడితే 120 ఇంచెస్ బిగ్ స్క్రీన్స్ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ మొన్న ఒకటి 65 ఇంచెస్ ఆర్డర్ చేశాను, త్వరలోనే రాబోతుంది. 65 ఇంచెస్ నేను కొనుక్కున్న రీపర్చేజ్లో. అయితే ఇవన్నీ కూడా మనం టీవీ, స్మార్ట్ టీవీస్ మన కంపెనీ వచ్చినాయి. దీని క్వాలిటీ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇది నాన్ బ్రేకబుల్, పిల్లవాడు బాల్ విసిరేసినా ఇది పగలదు, మనం బూట్తో తన్నినా పగలదు ఇది. అలాంటి మంచి క్వాలిటీ. అంటే ఎల్జీ ప్యానల్ ఉంటుంది. ఇప్పుడు శాంసంగ్ కంపెనీ కూడా వాడేది ఎల్జీ ప్యానలే. అలాంటి అద్భుతమైన క్వాలిటీ ఈ స్మార్ట్ టీవీస్ అనేది మన కంపెనీ తయారు చేస్తుంది ఓన్గా. ఇది ADMS company ఓన్గా తయారు చేస్తుంది. ఇది శాంసంగ్ ఎక్కడైతే తయారైతే అదే యూనిట్లో ఇవి కూడా తయారవుతాయి. కాబట్టి అలాంటి ప్రొడక్ట్స్ మన కంపెనీకి ఉన్నాయి. కాబట్టి మనం రీపర్చేజ్లో ప్రస్తుతానికి టీవీస్ అయితే కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మనకు ADMS mobiles రాబోతున్నాయి, ల్యాప్టాప్లు, వాషింగ్ మిషన్లు, రిఫ్రిజిరేటర్లు, ఏసీలు, మిక్సీలు, ఇవన్నీ ఫ్యాన్లు, ఎలక్ట్రానిక్ గూడ్స్ ఒక 20 రకాలు రెడీ చేస్తుంది. అలాగే ఇంకా చాలా రకాల ఎలక్ట్రానిక్ గూడ్స్ కంపెనీ అందుబాటులోకి తేబోతుంది రీపర్చేజ్ కోసం. అంటే మన దగ్గర ప్రతి కస్టమర్కు కట్ అయిన 10-10% అమౌంట్లో ఖచ్చితంగా ఒక ప్రోడక్ట్ ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉండాలి. అలాగే మనం కొన్నట్టే మన కట్ అయిన అమౌంట్ మనం వదిలిపెట్టాం, ఖచ్చితంగా కొనుక్కుంటాం. మనం కొనుక్కున్నట్టే మన సైడ్ 2 టీమ్స్ ఉంటాయి. ఆ 2 టీంలలో వాళ్ళు కూడా కొన్నారనుకోండి, వాళ్ళ మీద మీకు రీపర్చేజ్ ఇన్కమ్ అనేది ఇస్తుంది. అది మంత్లీ ఒకసారి క్యాలిక్యులేషన్ చేస్తుంది. అది అన్లిమిటెడ్గా నెలకు 5 లక్షలే రావచ్చు, 10 లక్షలే రావచ్చు, లక్షే రావచ్చు, 10,000 రావచ్చు. అంటే మీ టీంలో ఎంత రీపర్చేజ్ జరిగిందో దాన్ని బట్టి కంపెనీ నెలకోసారి క్యాలిక్యులేషన్ చేసి మీ అమౌంట్ మీకు నెలకోసారి తిరిగి పంపిస్తుంది. అంటే మీరు ఇక్కడ దానికోసం ప్రత్యేకంగా ఏం పని చేయని అవసరం లేదు. ఈ టీం డెవలప్ చేసుకుంటూ వెళ్తుంటే మీకు ఒక 6 నెలల తర్వాత, 1 ఇయర్ తర్వాత భారీ సంఖ్యలో వేల కొద్ది టీం ఉన్నదనుకోండి, వాళ్ళందరికీ కట్ అయిన అమౌంట్ వాళ్ళు కొనుక్కుంటే నీకు రీపర్చేజ్ ఇన్కమ్ అనేది లక్షల్లో పంపిస్తుంది కంపెనీ. మరి చూడండి ఎంత అద్భుతమైన కంపెనీ. మనం ఒకసారి కష్టపడితే పదే పదే ఇన్కమ్ అనేది జనరేట్ చేసి మళ్ళీ చేసి మళ్ళీ మనకిస్తుంది. మరి ఇలాంటి కంపెనీ ఎక్కడైనా చూసారా? నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మూడో నాలుగో ఇన్కమ్ రివార్డ్స్ అవార్డ్స్. అవి ఎలా ఉంటాయి అనేది క్లియర్గా చెప్తాను. ఇక్కడ మనకు రివార్డ్స్ అవార్డ్స్ ఎలా వస్తాయంటే, ఇక్కడ మనకు 2 టీమ్స్ అని చెప్పాను కదా, 2 టీమ్స్లలో ఫస్ట్ ఇక్కడ మనకు ఒక 10, ఈ గ్రూప్లో ఒక 10 బుకింగ్స్, ఈ గ్రూప్లో ఒక 10 బుకింగ్స్ అయినాయి అనుకోండి. 10 10 మ్యాచింగ్ అయితే ఎంత వస్తుందండి ఇన్కమ్? 30,000, 30,000 మనకి ఇన్కమ్ వస్తుంది. అంటే ఒక జతకు 3,000 కదా, 10 జతలు అయినాయి, 10 బుకింగ్స్ ఇట్ అయినాయి, లెఫ్ట్ 10 కూడా రైట్ అయినాయి. ఇప్పుడు దీంట్లో మనకు 30,000 రూపాయలు ఇన్కమ్ వచ్చేసింది. ప్లస్ దీనికి మళ్ళీ ఒక 32 ఇంచెస్ ఆండ్రాయిడ్ టీవీ, ఇప్పుడు ఈ టీవీ నేను చూపించాను కదా, ఈ టీవీ గిఫ్ట్గా ఇస్తుందండి. దాదాపు ఇది కొనుక్కోవాలంటే ఇప్పుడు 16,000 వరకు ఉంటుంది ఆన్లైన్లో. మనకు ఈ 16,000 టీవీ మనకు ఫ్రీగా వస్తుంది, రివార్డు కింద మనకు ఫ్రీగా ఇస్తుంది. మన డబ్బులకు డబ్బులు వస్తున్నాయి, ఒక రివార్డు కూడా ఫ్రీగా ఇస్తుంది. ఓకే, నెక్స్ట్ మనకు ఇది ఫస్ట్ స్టెప్. రెండోది అనుకోండి, రెండో రివార్డ్ ఏంటంటే మనకి ఇక్కడ ఒక 30-30 పేర్ అయినాయి అనుకోండి. అంటే 30 పేర్స్ ఎప్పుడైతే పూర్తి చేస్తారంటే ఈ 10 కాకుండా, అంటే ఈ ఫస్ట్ 10 కాకుండా ఈ 10 మంది మెంబర్స్తోని మనం చేపియాలి. ఈ 10 మంది మనిషికి రెండో మూడో బుకింగ్స్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు 30 అయిపోతాయి. కాబట్టి ఎప్పుడైతే మీకు 30 బుకింగ్స్ జతలు 30 జతలు అయిపోయినాయో, 30 జతల మీద దాదాపు ఎంత వస్తాయండి ఇన్కమ్? ఇది ఒకేసారి ఇవ్వదు, టోటల్గా ఎప్పటికప్పుడు ఇచ్చేస్తుంటుంది. ఎప్పుడు 30 జతలు అయిపోతే అప్పుడు మీకు రివార్డ్ వస్తుంది. ఇక్కడ థాయిలాండ్ ట్రిప్ 5 డేస్, 5 రోజుల థాయిలాండ్ ట్రిప్ అనేది కంపెనీ ఫ్రీగా ఇస్తుంది. ఇవన్నీ రివార్డ్స్ చార్ట్ కూడా ఉంటుంది, మీకు చూపిస్తాను వేరే. ఇక్కడ మళ్ళీ మీకు ఇక్కడ ఒకటి థాయిలాండ్ ట్రిప్ అనేది 5 రోజుల థాయిలాండ్ ట్రిప్ ఫ్రీగా ఇస్తుంది. ఈ థాయిలాండ్ ట్రిప్ అనేది ఎయిర్పోర్ట్ టు ఎయిర్పోర్ట్ కంపెనీ తీసుకెళ్తుంది. ఆల్రెడీ ఇప్పుడే మన టీంలో తెలంగాణ నుంచి ఒక 50 మంది ఎలిజిబుల్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ ఆగస్టు ఎండింగ్లో తీసుకోబోతున్నది. నెక్స్ట్ ఇక్కడ థాయిలాండ్ ట్రిప్ అనేది అయిపోయింది. నెక్స్ట్ మూడోది వచ్చేసి మనకు ఇక్కడ 50, ఈ గ్రూప్లో ఒక 50, ఈ గ్రూప్లో ఒక 50 మ్యాచింగ్. ఒకవైపు ఎక్కువ పర్లేదు, మొత్తానికి రెండు గ్రూప్లో 50 మ్యాచింగ్స్ అయితే 50 మ్యాచింగ్ ఇన్కమ్ 1.5 lakh income వస్తుంది మనకు. ఒక పేరు మీద 3,000 చెప్పాను కదా, అలా 50 జతలకు మనకు వచ్చేసి ఇన్కమ్ 1,50,000 ఇన్కమ్ తీసుకుంటాం. దీంతో పాటు మనకు వచ్చే రివార్డ్ ఏంటంటే మనకు దాదాపు 97,000 రూపాయల స్కూటర్, అంటే basic model scooter free. Basic model scooter అనేది legend కానీ gtr కానీ మనకు ఫ్రీగా ఇస్తుంది. ఇప్పటి వరకు మన టీంలో దాదాపు ఒక 40 మంది వరకు ఎలిజిబుల్ అయి తీసుకోవడం జరిగింది. జస్ట్ 6 మంత్స్లోనే ఒక 40 మంది ఎలిజిబుల్ కావడం జరిగింది మన టీంకి. నెక్స్ట్ ఫోర్త్ రివార్డ్ వచ్చేసి 100. ఈ గ్రూప్ నుంచి ఒక 100 బుకింగ్స్ అయినాయి అనుకోండి, ఆటోమేటిక్గా 100 100 బుకింగ్ మ్యాచింగ్ మీద మీకు 3 లక్షల రూపాయల ఇన్కమ్ వస్తుంది. దీంతో పాటు 3 lakhs ఇన్కమ్తో పాటు మీకు ఒక రివార్డ్ ఏంటిదంటే దుబాయ్ ట్రిప్ తీసుకెళ్తుంది. 5 డేస్ దుబాయ్ అనేది ఎయిర్పోర్ట్ టు ఎయిర్పోర్ట్ కంపెనీ ఫ్రీగా తీసుకెళ్తుంది. ఓన్లీ మనకు పాస్పోర్ట్ ఉంటే సరిపోతుంది, టోటల్ కంపెనీ చూసుకుంటుంది. నెక్స్ట్ ఫిఫ్త్ది వచ్చేసి మనకి ఇక్కడ 250, 250 జతలు మ్యాచింగ్ అయితే మనకు వచ్చే ఇన్కమ్ 7.5 lakh, 7.5 లక్షలు ఇన్కమ్ పొందేస్తాం అప్పటి వరకే. దాంతోపాటు మనకు వచ్చే రివార్డ్ ఏంటంటే 2 lakhs gold, 2 లక్షల గోల్డ్ అనేది గిఫ్ట్గా ఇస్తుంది. 2 లక్షల రూపాయలు క్యాష్ ఇస్తుంది. మీ ఇష్టం ఉంటే కొనుక్కోవచ్చు, లేదంటే గోల్డ్ కొనుక్కోవచ్చు, కొనుక్కోకపోవచ్చు. క్యాష్ అనేది 2 లక్షల రూపాయలు గోల్డ్ కొనుక్కోవడానికి ఇస్తుంది. సిక్స్త్ది వచ్చేసి ఆల్రెడీ ఇప్పుడు గోల్డ్ ఎలిజిబుల్ 6 మెంబర్స్ తెలంగాణ నుంచి ఎలిజిబుల్ అయినామండి. ఆల్రెడీ నాతో పాటు నా టీంలో ఇంకొక 5 మెంబర్స్ ఎలిజిబుల్ అయ్యారు. నెక్స్ట్ వచ్చేసి 500 ఉంటుంది. 500 టార్గెట్, 500 జతలు కంప్లీట్ అయితే దాదాపు 15 లక్షల రూపాయల ఇన్కమ్ మనకు వస్తుంది. దాంతోపాటు మనకి ఇక్కడ వచ్చే రివార్డు రూపంలో మనకు వచ్చేసి 10 డేస్ 10 డేస్ వచ్చేసి యూరప్ ట్రిప్ అండి. 10 డేస్ యూరప్ ట్రిప్ అంటే 10 రోజుల యూరప్ ట్రిప్ అనేది ఒక సామాన్యుడు కలలో కూడా ఊహించాడు. అంటే ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక 20,000 30,000 10,000 జాబ్ చేసే వ్యక్తి అసలు యూరోప్కి వెళ్తా అనే విషయం ఆలోచన కూడా రాదు. ఎందుకంటే కలలో కూడా సాధ్యం కాదు అతని జీవితంలో. కానీ అలాంటి అవకాశాన్ని కూడా కంపెనీ ఇక్కడ సార్థకం చేస్తుంది. అంటే చూడండి, ఒక కలలో కూడా రాంది కూడా ఒక సామాన్యుడిని యూరప్ తీసుకెళ్తుంది. ఒక 2-3 లక్షలు ఖర్చు పెట్టి యూరప్కు తీసుకెళ్ళి అతనికి హ్యాపీగా చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెవెంత్, 1000 పేర్స్ కంప్లీట్ అయిన వ్యక్తికి ఇక్కడ ఎంత వస్తుందండి? 30 lakhs. 30 lakhs income వస్తుంది, క్యాష్ వస్తుంది అప్పటికే. దాంతోపాటు మనకు వచ్చే రివార్డ్ ఏంటంటే హోండా సిటీ. హోండా సిటీ దాదాపు ఒక 10 to 12 lakhs Honda City car అనేది గిఫ్ట్గా ఇస్తుంది. హోండా సిటీ కారు గిఫ్ట్గా ఇస్తుంది. నేను చాలా కంపెనీలో, ఇలాంటి మార్కెటింగ్ కంపెనీలో చాలా చూశాను. కానీ ఎక్కడ కూడా 1 లక్ష రూపాయలు ఇచ్చి కారు కొనుక్కోండి మనల్ని అప్పులపాలు చేస్తుంటారు. అంటే ఈఎంఐలో కొంటే రేపు పొద్దుగాల మనకి ఇన్కమ్ ఆగిపోయింది అనుకోండి, రాలేదనుకోండి, అప్పుడు ఎవరు కట్టాలి, ఈఎంఐ ఎలా కట్టాలి? చాలా ఇబ్బందులు పడి కారు డ్రైవర్లు అయిపోతున్నారు. వేరే వేరే కంపెనీలలో కారు ట్యాక్సీ డ్రైవర్లు అయిపోతున్నారు. ఆ కారు నడుపుకొని ఈఎంఐలు కడుతున్నారు, ట్యాక్సీలు అలాగా నడుపు. కానీ అలాంటి అవకాశం మన కంపెనీ ఇవ్వలేదండి. ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా ముందు చూపుతూ ఆలోచించి డైరెక్ట్ కారే ఇస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, హోండా సిటీ కారే అద్భుతమైన ఒక మంచి లగ్జరీ కారు మనకు గిఫ్ట్గా ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎయిత్ ఉంది. ఎయిత్ ఏంటంటే 2500 పేర్స్. 2500 పేర్స్ పూర్తయితే దాదాపు మనకు 75 lakhs income తీసుకుంటాం. దీంతో పాటు మనకు వచ్చే రివార్డు ఏంటిదంటే 25 లక్షలు హౌస్ ఫండ్ ఇస్తుందండి. 25 లక్షలు మన హౌస్ కొనుక్కోవడానికి. ఎందుకంటే ఒక సామాన్యునికి ప్రతి ఒక్కటి టీవీ దగ్గర నుంచి మొదలు పెడితే ఇవన్నీ కూడా కలలు, కోరికలు. ఎందుకంటే ఇది సంపాదించాలి, ఇది కొనాలి, ఇది కొనాలి అనుకుంటాడు. కొనకుండా మనందరికీ ఫ్రీగా ఇస్తుంది. ఇందులో వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి హ్యాపీనెస్ అనేది తెస్తుంది. వాళ్ళకు ఫారెన్ ట్రిప్స్ ఇస్తుంది. దాంతోపాటు కావాల్సిన ఇంట్లో కావాల్సిన సామాను కూడా ఒక్కొక్కటి గిఫ్ట్గా ఇస్తుంది. కార్ ఇస్తుంది, ఇల్లు ఇస్తుంది. ఇవన్నీ కావాలంటే ఖచ్చితంగా ADMSలో వర్క్ చేయాలి. మరి బయట మనం చిన్న చిన్న జాబులు చేస్తే ఇవన్నీ సాధ్యమవుతాయా? ఒక్కసారి ఆలోచించండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నైన్త్. నైన్త్ వచ్చేసి 5,000, 5,000 ఇంకొకటే ఉంది. 5,000 జతలు కంప్లీట్ అయిన వ్యక్తికి దాదాపు 1.5 CR, 1.5 కోటి ఇన్కమ్ ఆల్రెడీ ఇక్కడికి పొంది ఉంటాడు 5,000 జతల మీద. దాని తర్వాత మనకు వచ్చే రివార్డ్ వచ్చేసి ఇక్కడ ఆడి ఒక 50 lakhs Audi car అనేది ఫ్రీగా ఇస్తుంది. చూడండి, లగ్జరీ అంటే ఇప్పటివరకు చిన్న చిన్న తీసుకుని ఒక స్టేజ్కి వెళ్ళిపోయినాం. మరి లగ్జరీ కూడా మన జీవితంలో మనకు చాలామంది చూస్తుంటారు, కోటేశ్వర్లు పోతుంటే పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద ఆడి కార్లు, బెంజ్ కార్లు తిరుగుతుంటే మనకు కూడా తిరగాలని కోరిక ఉంటుంది. కానీ దాన్ని టచ్ కూడా చేయలేం, దాన్ని ముట్టుకొని కూడా అవకాశం ఉండదు. అలాంటిది దాన్ని తిరిగే అవకాశం ఇస్తుంది మనకు ఒక సామాన్యునికి కూడా. Next last and final 10th reward వచ్చేసి 10,000 పేర్స్. 10,000 జతలు ఎవరైతే కంప్లీట్ చేస్తారో 10,000 జతలు కంప్లీట్ చేసిన వ్యక్తికి ఇక్కడ కంపెనీ దాదాపు 3 CR income వస్తుంది.
ఇక్కడ 3 CR ఈ ఒక్క లెవెల్లోనే 10,000 మీద 3 CR income తీసుకుంటాం అప్పటికే. దాంతోపాటు మనకి ఇచ్చే రివార్డు జాగ్వార్ కారు. ఇది వచ్చేసి 1 CR పైన ఉంటుంది. 1 CR పైన ఈ ఉండే ఈ జాగ్వార్ కార్ అనేది మనకు రివార్డు కింద ఫ్రీగా ఇస్తుంది. మరి ఈ జాగ్వార్ కార్ ఎవరు వాడతారు భారతదేశంలో అంటే హాలీవుడ్, బాలీవుడ్ స్టార్స్, క్రికెటర్స్ మాత్రమే వాడతారు. ఎందుకంటే వాళ్ళ కోట్లలో ఆదాయం ఉంటుంది, వాళ్ళకు కొన్ని కోట్లు సంపాదిస్తుంటారు నెల నెలకు, కాబట్టి వాళ్ళకు ఈ జాగ్వార్లు వాడే అవకాశం ఉంటుంది. కానీ ఒక సామాన్యుని కూడా, ఒక కస్టమర్ని కూడా జాగ్వార్ స్థాయికి తీసుకెళ్లే కంపెనీ ఏదైనా ఉందంటే 100% ఆ వాడే స్థాయికి ఒక సెలబ్రిటీని చేస్తుంది. ఇక్కడ ఒకటే చెప్పాను ఫస్ట్లో, మన కంపెనీకి సెలబ్రిటీలు ఉండరు. అడ్వర్టైజ్మెంట్ ఎవరు చేయాలి? కస్టమర్ చేయాలి. కస్టమరే ఇక్కడ సెలబ్రిటీ కావచ్చు. బయట ఒక ఉదాహరణకు ఒక టీవీఎస్ కంపెనీ ఉంది. వాళ్ళు ఏం చేస్తారు? టీవీఎస్ జూపిటర్కు యాడ్ ఎవరు ఇస్తారండి? అమితాబ్ బచ్చన్. మరి అమితాబ్ బచ్చన్కు ఎంత ఇస్తుందో తెలుసా? 10 కోట్ల రూపాయలు చెల్లిస్తుంది ప్రతి సంవత్సరం అతను యాడ్ ఇచ్చినందుకు, యాడ్లో నటించినందుకు 10 కోట్ల రూపాయలు. కానీ మరి అమితాబ్ బచ్చన్ ఎప్పుడైనా స్కూటర్ నడపంగా చూసారా? నడిపేది ఎవరు? కస్టమర్లు. మనము కొనుక్కొని స్కూటర్లు మనం నడుపుతుంటే మన మీద వచ్చిన లాభాలు ఒక సెలబ్రిటీని పిలిచి ఇస్తుంది 10 కోట్ల రూపాయలు. మరి మన కంపెనీ ఆ పొరపాటు చేయకుండా జస్ట్ ప్రజలను తీసుకొచ్చి, మీరు ప్రజలు మా కంపెనీకి మీరే సెలబ్రిటీలు, మీరే అమితాబ్ బచ్చన్లు, మీరే షారుఖ్ ఖాన్లు, మీరు అడ్వర్టైజ్మెంట్ చేయండి, మీకే ఆ డబ్బులు ఇస్తా, ఆ 10 కోట్ల రూపాయలు మీకే పంచుతా అని చెప్పేసి మన కంపెనీ ఈ విధంగా చేస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఇంతకుముందు మీరు జీవితంలో ఎన్నో స్కూటర్లు కొని కొని ఉంటారు. ఆల్రెడీ ప్రతి ఒక్కరు ఒక 2-3 అన్న స్కూటర్లు మార్చి ఉంటారు, అవునా కాదా? మన జీవితంలో నేనైతే ఇప్పటివరకు ఒక 6-7 స్కూటర్లు మార్చాను, బైకులు స్కూటర్లు అన్నీ మార్చుకుంటూ దాదాపు కారు వరకు వచ్చాం. కానీ ఎక్కడ కూడా ఏ కంపెనీ కూడా నాకు ఆపర్చునిటీ, ఇంతకుముందే ఒక 5 ఏళ్ళ కింద ఎవరైనా ఆపర్చునిటీ, ఇలాంటి ఆపర్చునిటీ దొరికేది ఉంటే ఈ పాటికి నేను కోటీశ్వరుని అయిపోయాను. మరి ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు వచ్చింది అవకాశం, దీన్ని ఉపయోగించుకుందామా లేదా అనేది మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే మళ్ళీ అదే పొరపాటు చేసి ట్రెడిషనల్కి వెళ్దామా, ఇలాంటి ఒక డైరెక్ట్ సెల్లింగ్ ADMS కంపెనీలో కనుక వర్క్ చేసి మన జీవితం మార్చుకుందామా అనేది మీ ఒపీనియన్ మీ చేతుల్లో ఉంది, మీ ఆలోచనను బట్టి ఉంటుంది. కాబట్టి మాతో కలిసి మీకు ఈ సిస్టమ్ తెలియకుంటే నేర్పియడానికి మేము ముందున్నాం. 100% సక్సెస్ అయిన వ్యక్తులం, మీ అందరికీ సాయం చేయడానికి రెడీగా ఉన్నాం. ఎంతమంది, ఎన్ని లక్షల మంది ఒకటేసారి వచ్చినా కూడా ఈ అవకాశం ఇవ్వచ్చు. నేను ఒకటే చెప్తాను, డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ లీడర్ అనేది గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే కాలర్ ఎగరేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక సపోజ్ ఉదాహరణకు మన సీఎం దగ్గరికి వెళ్ళి 1,00,000 మంది సడన్గా ఈ సంవత్సరం చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించమనండి, కల్పించగలుగుతాడా? ఎవరు ఇవ్వలేరు. వాళ్ళకు లేని అవకాశం మన దగ్గర ఉంది. 1,00,000 మంది వస్తే నా దగ్గర అవకాశం ఉంది, రండి చేసుకోండి, నేను నేర్పిస్తా, చేసుకోండి, నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకోండి, 10,000 మీ టాలెంట్ తగ్గట్టు రోజుకు 10,000 20,000 సంపాదించుకోవచ్చు. ఇక్కడ అద్భుతమైన అవకాశం ఉంది. దీన్ని కష్టపడితే బ్రహ్మాండమైన లైఫ్ ఉంటుంది. కాబట్టి దీంట్లో ఎవరిని మోసం చేసేది లేదు, ఎక్కడ డబ్బులు పెట్టుబడి పెట్టి ఇచ్చేది లేదు, మనీ సర్క్యులేట్ చేసేది లేదు. గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం లీగల్గా నడుస్తున్న కంపెనీ, ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ. ఇది ప్రతి ఒక్కరు గవర్నమెంటే సపోర్ట్ చేస్తుంది. కర్ణాటక గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంటే కేంద్ర ప్రభుత్వాలు అన్నీ కూడా ఈ ఇండస్ట్రీకి, ఎలక్ట్రిక్ ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తున్న ఇండస్ట్రీ. కాబట్టి ఫ్యూచర్లో మనకు ఒక మొబైల్ ఇండస్ట్రీ, ఒక స్కూటర్ ఇండస్ట్రీ, ఈ రెండే నిలబడతాయి. ఏదైనా కూడా మిగతా అన్నీ కూడా ఒడిదొడుకులు ఉంటాయి. రియల్ ఎస్టేట్ అయినా ఏదైనా కూడా ఒడిదొడుకులు ఉంటాయి. కొన్ని సంవత్సరాలు పనిచేస్తే కొన్ని సంవత్సరాలు ఆగుతుంది, కొన్ని సంవత్సరాలు నిలబడుతుంది. కానీ ఇక్కడ ఒక మొబైల్ ఇండస్ట్రీ చూడండి, 20 ఏళ్ళ కింద స్టార్ట్ అయింది, ఇప్పటివరకు ఎప్పుడైనా పడిపోయిందా? రోజు రోజుకు ఇంకా డెవలప్ అవుతూనే ఉంది. కొన్ని కోట్ల పెట్టుబడి అందులో వస్తూనే ఉన్నాయి, కొత్త కొత్త కంపెనీలు వస్తూనే ఉన్నాయి, ఎన్ని కంపెనీలు వచ్చినా నడుస్తూనే ఉన్నాయి. అంటే మొబైల్స్ రోజు రోజుకు టెక్నాలజీ చేంజ్ అవుతుంటాయి. అలాగే మన స్కూటర్ ఇండస్ట్రీలో కూడా చూడండి, ఏ రోజుకు కూడా ఈ దూకుడు అనేది తగ్గదు. చూడండి, రోజు రోజుకు దూసుకుపోతూనే ఉంటుంది. ఎందుకంటే ఎలక్ట్రిక్ ఇండస్ట్రీ ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. మనం పెట్రోల్ అంటే ఆల్రెడీ అందరూ కొని ఉన్నారు, ప్రతి ఇంట్లో రెండు రెండు వెహికల్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎలక్ట్రిక్ స్కూటర్లు ఎవరి దగ్గర లేవు. మనకు ఎంత ఫ్యూచర్ ఉందో ఈ బిజినెస్లో ఒక్కసారి ఆలోచించుకోండి. మనము ట్రెడిషనల్గా కొనే బదులు ఒక్కటే ఒక్కసారి ఈ ADMSలో ఒక వెహికల్ కొన్నందుకు, ఈ వెహికల్ బుకింగ్ చేసినందుకు ఈ అవకాశం ఇస్తుంది. అలా మనము కోట్లాది రూపాయలు సంపాదించుకునే అవకాశం ఇచ్చింది. టోటల్గా ఒక 5 crores వరకు మన ఈ ప్లాన్లో దాదాపు 5 కోట్ల 5 CR వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు, ఇవన్నీ రివార్డ్స్ తీసుకోవచ్చు. మనం దీనికోసం మరి ఏమైనా 5 కోట్లు సంపాదించడానికి ఏం పెట్టుబడి పెట్టినాం ఒక్కసారి ఆలోచించండి మీరు. ఏమీ లేదండి, పెట్టుబడి ఏమీ లేదు.